అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.
మనకు దగ్గర.
మనకి దగ్గరైనా దూరమైనా విలేజ్లో చెప్తున్నా, మనకి ఇక్కడ హైవే ఉంది కాబట్టి హైవేలో జర్నీ ఈజీ.
గంట.
కొన్ని గ్రామాలు ఉన్నాయి. భీమవరం నుంచి రావాలంటే హైవే లేదు కదా, లేకపోతే నరసాపురం నుంచి రావాలంటే హైవే లేదు కదా, లేకపోతే చింతలపూడి నుంచి రావాలంటే హైవే లేదు కదా, జంగారెడ్డి నుంచి రావాలంటే హైవే లేదు కదా. అంటే మనకున్న
అదే మనకు దగ్గరగా ఉంది కదండి.
దగ్గరగా ఏం లేదు, దూరంగా ఉన్నా ప్రయాణం యాక్సెస్ బాగుంటుంది.
గంట పని.
అందుకని మనం మెయిన్గా ఎక్కువ మంది మన అక్కడ మొబిలైజ్ చేయమన్నారు. మనం జాగ్రత్తగా మొబిలైజ్ చేసుకునేలాగా వెళ్దాం. మీరు ఏం చేస్తారంటే ప్రతి బస్సుకి తాడేపల్లిగూడెం నియోజకవర్గం, మీ ఊరి పేరు,
ఊరి పేరు,
ఊరి పేరు పైన ఏమో పెద్దది జగన్మోహన్ గారు ఎప్పుడు పైన ఉంటుంది, కింద మంది ఉంటుంది. కింద మధ్యలో మీరు ఏం చేస్తారంటే సిద్ధం సభను జయప్రదం చేయండి అని రాయండి,
సిద్ధం అంటే సరిపోతుంది.
లేదా సిద్ధం అని రాయండి.
ఉంటుంది.
ఇదిగో
ఆ ఫోటో కంపల్సరీ ఉండాలి.
ఈ ఫోటో వేయండి, పక్కన నా ఫోటో చిన్నది వేయండి.
సరే బాగానే ఉంది.
అర్థమైందా? తాడేపల్లిగూడెం నియోజకవర్గం మీ ఊరి పేరు రాసుకోండి. బస్సుకి వెనక ముందు కట్టేయండి.
రెండు ఉండాలి.
ఒకవేళ చీకటి పడినా మన బస్సు ఎవరి దాన్ని ఐడెంటిఫై చేయడానికి గుర్తుకుంటుంది.
పలానా ఊరని
వల్లూరు బ్రహ్మానందం గారు, మీకే నేను చెప్తున్నాను అంటే
బొమ్మనాయుడు గారు
సత్యనారాయణ గారి నాయకత్వం, కొట్టు సత్యనారాయణ గారి నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వం.
ఇప్పుడు
మన పేరు పెట్టి దాంట్లో వేస్తే లాటరీ తీస్తారు. మీ పేరు వచ్చింది అనుకోండి, మీరు జగన్ గారితో మాట్లాడవచ్చు, అది ఒక అడ్వాంటేజ్ ఉంది. మనం ముందు వస్తే ర్యాంప్ దగ్గరలో ఉంటే సార్ని దగ్గరగా చూసే ఇది ఉంటుంది.
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ ర్యాంప్ ఉంటుంది కదా, ర్యాంప్కి దగ్గరకి వెళ్ళారనుకో, ఆ జగన్ గారు వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడదానికో ఇంకోటి ఉంటుంది.
ఇది అంటే
స్ట్రైట్గా ఒక ర్యాంప్ ఉంటుంది, అటు ఒకటి ఇటు ఒకటి ఒక ర్యాంపులు ఉంటాయి.
సెంటర్ ఎదురుగుండా పెట్టుకున్నాం.
మధ్యలో సార్ ఇప్పుడు మొన్న అలా కాకుండా ఎదర ఫ్యాన్ గుర్తు పెట్టాము, ఇలా రైట్గా చివరిలో ఫ్యాన్ గుర్తు పెట్టాము. ఆ సెంటర్ వరకు కూడా రప్పిస్తున్నాం సార్ మన దాంట్లో వెరైటీగా. భీమిలి కన్నా కూడా ఇప్పుడు మన అక్కడ 3 లక్షలు, మన 4-5 లక్షలు వచ్చే ఇది ఉంది, ఇప్పుడు మూమెంట్ ఉంది. అది సక్సెస్ అనేది ఇంకా ఎక్కువ మూమెంట్ ఉంది. అలా మన గుడి నుంచి కూడా మ్యాక్సిమం వస్తే సార్ ఏం చెప్తారు, సీఎం గారు డైరెక్ట్గా మనం చూసి కింద వాళ్ళకి
మాకు వస్తారు,
ఇబ్బంది లేదండి, ఇక్కడ ఎక్కువ మంది
చెప్పవచ్చు.
జనం వస్తారు.
వస్తారు. మీరు మీ బస్సులు పెట్టాలి కానండి.
మెటీరియల్ వచ్చిందన్నారు.
ప్లాన్ ప్రకారం ఎక్కువ వస్తారు తప్ప తక్కువ రారు.
పార్టీ ఆఫీస్కి ఫుడ్ మెటీరియల్ వచ్చింది. అది ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూట్ చేయించేస్తున్నాం. ఒకసారి చెక్ చేస్తారు ఇప్పుడు ఏం మెటీరియల్ వచ్చినాయి, క్యాప్లు వచ్చినాయి అంటున్నారు కొంతమంది, టీ షర్ట్లు వచ్చినాయి అంటున్నారు.
చేయండి.
ఇచ్చేయండి, అందరూ ఇప్పుడు ఉన్నారు కదా, వీళ్ళు పట్టుకెళ్ళిపోతారు.
ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నారు, ఒక్కొక్కటి కూర్చుంటాం. అదే బస్సు ఎలాగో ఉన్నారు కాబట్టి.
విలేజ్ వైజ్ ఇచ్చేయండి.
అంటే పాజిటివ్.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.